పదహారో వార్డులో ప్రజల నుంచి అనూహ్యంగా స్పందన ఉందని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కుడుముల రజిత వెంకటేష్ భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని పదహారో వార్డు ఇన్ఛార్జ్ రాకంచెర్ల సర్పంచ్ కమలీభాయ్ పెంటే అన్నారు. పదహారు వార్డులో ఎన్నికల ప్రచారం సరళిలో ప్రజలు అనూహ్యంగా స్పందించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించడం జరుగుతుందని తెలిపారు. వార్డు ఇన్ఛార్జ్ కమలీభాయ్ పెంటయ్య పేర్కొన్నారు. పదహారో వార్డు కాలనీ వాసులకు సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, అండర్ డ్రైనేజీలు, లైట్లు, కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ సిద్ధాంతి పార్థసారథి పంతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రిజా, గనీభాయ్, యాదయ్య, శివకుమార్ పాల్గొన్నారు.
పది రోజులు పది రోజులు జ్వరం వచ్చి నాకు చేసిన అదే అది నేను మాట్లాడినా, మీతో మాట్లాడినా మీతో మాట్లాడిన మొన్న మూడు గంటలు.
నీ మీద నాకు విశ్వాసం ఉన్నది.
దయచేసి కాంగ్రెస్ మా అబ్బాయి అమ్మ నమస్కారం. ఏం నేను ఏం భయపడింది? అవును, దా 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 దా. అరే ఏం కాదు, అది నువ్వు యువకుడు, నువ్వు భయపడదు. అయ్యో అమ్మ కాదు, లాస్ట్ చేత కాదు, చేత కాదు, చేత కాదు. ఒకసారి ఆశీర్వాదం చేయండి. అదే మేము సార్ ఒకసారి ఆశీర్వాదం చేయండి సార్. కానీ ఇక మళ్ళీ నేను వద్దాను, నేనే వద్దాను, నేనే వద్దాను, నాకు చేత కాదు, నాకు పుషింది ఓపిక లేదు, ఇది లేదు, ఇక బాగుంది. వస్తా.
ఈరోజు ప్రచారంలో భాగంగా doctor T Rammohan Reddy sir M L A గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రచారంలో భాగంగా చాలా అంగరంగ వైభవంగా ఈరోజు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అత్యధిక మందితో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా పార్థసారథి పంతులు, రియాజ్ భాయ్, మన కుడుముల వెంకటేష్ అన్న, రజిత మరియు అన్న అందరితో కలిసి ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ రోజుతో గెలుపు ఖాయంగా మేము కాంగ్రెస్ జెండా పదహారో నంబర్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతున్నామనే కాన్సెప్ట్తో పక్కా సంతోషంతో ఈరోజు జరుపుకునే పండుగల ఈరోజు పండుగ వాతావరణం వర్ణంలో ఆడపిల్లలు చాలామంది ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ జెండా పదహారవ వార్డులో ఎగిరేసి రామ్మోహన్ రెడ్డి సార్కి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. ఈ ఈ కష్టం అనేది ఒక్కరితో కాదు, ఈ విజయం అనేది ఒక్కరితో కాదు, ఆడపిల్లల కష్టం ఉన్న నాయకుల కష్టం ఉన్న లీడర్ల కష్టంతోనే ఈ వార్డులో గెలిచే విధంగా కష్టపడ్డాం. దయచేసి ఈ కష్టం ఇంతటితో కాకుండా ఓట్లు అనేవి డబ్బాలలో వేసినంత వరకు మేము కష్టపడి రజితను గెలిపించే విధంగా ప్లాన్ చేసుకున్నామని ధన్యవాదాలు.
పదహారో వాడు ఒక్కొక్కరు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లే, ఇందిరమ్మ చేసిన పనులే ఉన్నాయి. ఇది త్యాగాల కుటుంబం, ప్రాణాలు అర్పించిండ్రు. బీజేపీ ఎవడో చేసిండు ఏమో చేసిండు అది అంతా వాళ్ళు డంగులు ఉన్నాయి, నటన ఉన్నాయి. కేసీఆర్ అంతా నటన, బీజేపీ నటన. ఇది త్యాగాల కుటుంబం, ప్రాణాలు అర్పించిండ్రు. ఏడ చూసినా ఎస్సీ ఎస్టీలు, వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు, ఎస్టీలు అయితే భూములు, ఇండ్లు, వాళ్ళ ఇండ్లు అంటే మొత్తము మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే ఎవడియాడు ఇందిరమ్మ ఇల్లే. ఇందిరమ్మ ఈ ఇండ్లు కావాలంటే ఇంద్ర ఇండ్లు కావాలంటే ఇందిరమ్మనే చేసింది మాత్రం ఎవ్వరు చేయలే. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ చేస్తే అది చేస్తే ఇది చేసే యా చేయలే వాళ్ళు.
ప్రజాసేవ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ముఖ్యంగా ప్రజాసేవను ఎంచుకోవడం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన సుభిక్షంగా జరుగుతున్నది. ముఖ్యంగా రైతుల పక్షాన, పేదల పక్షాన, యువత పక్షాన, ముఖ్యంగా మహిళా భద్రత విషయంలో పలు నిర్ణయాలు తీసుకొని పరిపాలన సజావుగా సాగుతున్నది. దీన్ని అనుస ఆచరిస్తూ అనుసరిస్తూ మన వార్డులో ఉన్న డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య, అదేవిధంగా మహిళా భద్రత, ఉపాధి, ఇవన్నీ కార్యక్రమాలు తీసుకొని నేను ముందుకు పోతా. మీరందరూ నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి నమస్తే తెలియజేస్తున్నాను. అదేవిధంగా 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 నా నా నాకు ఎలాంటి వర్గ విభేదం లేదు. అన్ని కులాల సామాజిక వర్గాలతో నేను కలిసిపోతాను. అందరి అందరి మనలను అందరి అందరి ఆశీర్వాదం నేను కోరుతున్నాను.
మన పరిగి కాన్స్టిట్యున్సీలో పదహారు వార్డులో మన అభ్యర్థి బలపరిచిన డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి, మన రజిత గారికి పదహారు వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా ఇచ్చినారు. అదేవిధంగా ఈరోజు ఏమందున బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ రియాజ్ పని అయిపోయిందని అంటున్నారు. రే బిడ్డ రాండ్రా, ఎవరు ఇలా కావాలో కాస్తున్నారో చూద్దాం, రాండి రాండి.